పాట వినకపోతే నిద్ర పట్టదు.
మీరు పాట వినాలంటే నేను పాడినా ఏంటి?
ఏమిటి, నువ్వు పాటలు పాడతావా?
ఏంటండి మరీ అంత తేలిక తీసేశారు? మా ఆశ్రమంలో ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు నా చేతే పాటలు పాడించేవారు. పాటలు పాడుతున్నప్పుడు ఒకటే చప్పట్లు, చప్పట్లు కొట్టే కొద్దీ నేను పాడేదాన్ని.
ఓ, మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు డార్లింగ్? ఏదో ఒకటి వదులు.
తలుపులు ముయ్యండి.
ఏ, ఎవరిని వింటారనా?
కాదండి, నా పాట మీరు తప్ప మీరు ఎవ్వరూ వినకూడదు. నా పాట మీకే అంకితం.
ఓ, ఏం కొట్టావే నచ్చలక, వస్తానుండు. నీ పాట నాకే నాకే అంకితం. ఓకే, ఏది పాడు.
అబ్బా, మీరు నా మొహం అంక చూడకండి, నాకు సిగ్గేస్తుంది.
నీ మొహం చూడకుండా ఇంకేం చూడమంటావే?
మీరు వెనక్కి తిరగండి.
నా దగ్గర ఎందుకు సిగ్గు?
మీరు వెనక్కి తిరుగుతాను, నేను పాడతాను.
ఓకే ఓకే ఓకే, నా వీపు చూసి పాడు పాడు. ఆహా.
దేవుడా దేవుడా.
అయినా నన్ను అడిగేంత మగాడివా నువ్వు? తిరిగి కొట్టడానికి నిమిషం పట్టదు.
ఏంటి చేసిన వెదవ పని?
ఏంటా నేను చేసిన వెధవ పని?
ఏ వెదవ పని చేయకపోతే ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
నిన్న అక్క దగ్గర నుంచి ఉత్తరం రావడం చూసి మా బాస్ దగ్గరికి లోన్ తీసుకున్నాను.
అదే ఏ ఇంట్రెస్ట్ లేకుండా నీ బాస్ గాడు ఇంత లోన్ ఎందుకు ఇచ్చాడు?
ఇచ్చాడు కాదు, ఇచ్చింది మా బాసు ఆడది. ఆమె కాదు, నాతో గవర్నమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న మా స్టాఫ్ అంతా ఆడవాళ్లే. చివరికి వాచ్మెన్ కూడా లేడు, వాచ్ ఉమెనే ఉంది అక్కడ. అయినా నన్ను అడిగేంత మగాడు.
ఇట్లాంటి అమ్మాయే కావాలని ఏమైనా కోరికలున్నాయా?
చదువుకున్న అమ్మాయి అయితే బెటర్.
ఏంటి బెటరు? తింటావా చదువుని? చదువుకున్న కాడి నుంచి నువ్వు నేను సమానం, బొంగు భోషణమని ప్రతిరోజు గొడవలు. పుట్టే పిల్లలకి ఏబిసిడీలు ఒంట్లో నేర్పించుకుంటే చాలు. కొంచెం వాడండి అయ్యా.
This is for you కన్నా. నేనేది అన్నా బాగుంది కన్నా అంటూ ముద్దాడుతావే, నీవే నా పక్కనుంటే చాలే.